ఓం శాంతి. మురళీ తారీఖు డిసెంబర్ 20, 2023. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, మీ శ్రేష్ఠ నడవడికల ద్వారా సేవ చేయాలి. శ్రీమతానుసారంగా బుద్ధిని విశుద్ధముగా అంటే రిఫైన్గా చేసుకోవాలి. మాతలను గౌరవించాలి అని చెప్తున్నారు బాబా. ప్రశ్న: ఏ కర్తవ్యం ఒక్క బాబాదే అయినది, ఏ మనుషులది కాదు? జవాబు: పూర్తి విశ్వంలో శాంతిని స్థాపించడమే తండ్రి కర్తవ్యం. మనుషులు భలే ఎన్ని సమావేశాలు మొదలైనవి చేసినా శాంతి స్థాపన జరగజాలదు. శాంతి సాగరులైన తండ్రి పిల్లల ద్వారా పవిత్రతా ప్రతిజ్ఞ చేయించినప్పుడే శాంతి స్థాపన జరుగుతుంది. పవిత్ర ప్రపంచంలోనే శాంతి ఉంటుంది. ఈ విషయాన్ని పిల్లలైన మీరు చాలా యుక్తిగా మరియు ఆడంబరంతో అర్థం చేయించండి. అప్పుడు తండ్రి పేరు ప్రసిద్ధమవుతుంది అని చెప్తున్నారు బాబా. పాట నేను ఒక చిన్న బాలుడను. ఓం శాంతి. ఈ పాట భక్తి మార్గంలో గాయనం చేయబడింది. ఎందుకంటే ఒకవైపు భక్తి ప్రభావం ఉంటుంది, మరొక వైపు ఇప్పుడు జ్ఞాన ప్రభావం ఉంది. భక్తి మరియు జ్ఞానానికి రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఎటువంటి వ్యత్యాసం? ఇదైతే చాలా సహజం. భక్తి రాత్రి, జ్ఞానము పగలు. భక్తిలో దుఃఖం ఉంది. భక్తులు దుఃఖితులైనప్పుడు భగవంతుణ్ణి పిలుస్తారు. దుఃఖితుల దుఃఖమును దూరం చేసేందుకు భగవంతుడు రావాల్సి పడుతుంది. అప్పుడు బాబాను డ్రామాలో ఏదైనా తప్పు జరిగిందా అని అడిగితే, అవును, చాలా పెద్ద పొరపాటు ఉంది, మీరు నన్ను మర్చిపోవడమే పెద్ద పొరపాటు అని బాబా అంటారు. ఎవరు మర్పిస్తారు? మాయా రావణుడు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు, పిల్లలు, ఈ ఆట తయారు చేయబడింది. స్వర్గ నరకాలు భారతదేశంలోనే ఉంటాయి. భారతదేశంలోనే ఎవరైనా మరణించినప్పుడు వైకుంఠవాసులైనారని అంటారు. కానీ స్వర్గము లేక వైకుంఠం ఎప్పుడు ఉంటాయో తెలియదు. స్వర్గం ఉన్నప్పుడు మనుషులు పునర్జన్మను కూడా తప్పకుండా స్వర్గంలోనే తీసుకుంటారు. ఇప్పుడైతే ఉండేది నరకం. స్వర్గస్థాపన అయినంత వరకు మనుషులు పునర్జన్మలు కూడా నరకంలోనే తీసుకుంటారు. మనుషులకు ఈ విషయాలు తెలియవు. ఒకటి ఈశ్వరీయ లేక రామ సాంప్రదాయం, రెండవది రావణ సాంప్రదాయం.
సత్య త్రేతాయుగాలలో రామ సాంప్రదాయం ఉంటుంది. వారికి ఎటువంటి దుఃఖము ఉండదు. అశోకవాటికలో ఉంటారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇప్పుడు తండ్రి మళ్ళీ అది సనాతన దేవీదేవతా ధర్మమును స్థాపన చేస్తారు. అది సర్వోత్తమ ధర్మము. ధర్మములు అనేకమున్నాయి కదా. ధర్మ సమ్మేళనాలు జరుగుతూ ఉంటాయి. భారతదేశంలోకి అనేక ధర్మాల వారు వస్తారు, సమ్మేళనాలు చేస్తారు. ఇప్పుడు ధర్మాన్ని విశ్వసించని భారతవాసులు ఎవరైతే తమ ధర్మమునే తెలుసుకోకుండా ఉన్నారో వారేం ధర్మ సమ్మేళనాలు చేస్తారు? వాస్తవానికి భారతదేశపు ప్రాచీన ధర్మము ఆది సనాతన దేవీదేవతా ధర్మం. హిందూ ధర్మమైతే లేనే లేదు. సర్వోన్నతమైనది దేవీదేవతా ధర్మం. సర్వోన్నతమైన ధర్మము వారిని సింహాసనంపై కూర్చోబెట్టాలని నియమం చెబుతుంది అంటున్నారు బాబా. అందరికంటే ముందు ఎవరిని కూర్చోబెట్టాలి? దీనిని గురించి కూడా వారు ఘర్షణ పడుతూ ఉంటారు. ఇలాగే ఒకసారి కుంభమేళాలో గొడవ జరిగింది. మొదట మా వాహన ఊరేగింపు వెళ్ళాలని వారు, లేదు మా వాహన ఊరేగింపు వెళ్ళాలని వీరు, అలా పోట్లాట మొదలైంది. సర్వశ్రేష్ఠ ధర్మమేదో పిల్లలు ఈ కాన్ఫరెన్స్లో అర్థం చేయించాలి. వారికి తెలియదు. ఆది సనాతన దేవీదేవతా ధర్మమే అని తండ్రి చెప్తున్నారు. అది ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటున్నారు. చైనాలో ఉన్నవారు మాది చైనా ధర్మమని చెప్పుకోరు కదా. వారైతే ఎవరు ప్రసిద్ధమైన వ్యక్తిగా కనిపిస్తారో వారిని ముఖ్యస్థులుగా భావించి సింహాసనంపై కూర్చోబెడతారు. నియమానుసారము సమ్మేళనాలకైతే చాలామంది రాలేరు. కేవలం ధర్మ పెద్దలకే నిమంత్రణ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ మంది ఉంటే మాటలు కూడా ఎక్కువైపోతాయి. కానీ వారికిప్పుడు సలహానిచ్చేవారు ఎవ్వరూ లేరు. మీరు శ్రేష్టాతి శ్రేష్టమైన దేవీదేవతా ధర్మం వారు. ఇప్పుడు దేవతా ధర్మమును స్థాపన చేస్తున్నారు. భారతదేశంలో ముఖ్య ధర్మం ఏదైతే ఉందో, ఏదైతే సర్వధర్మాలకు మాతాపిత వంటిదో ఆ ధర్మ పెద్దను ఈ కాన్ఫరెన్స్లో ముఖ్యులుగా కూర్చోబెట్టాలి. ముఖ్య ఆసనంపై వారిని కూర్చోబెట్టాలి. మిగిలిన వారందరూ వారికంటే కింద ఉన్నారు. కావున ముఖ్యమైన పిల్లల బుద్ధి దీనిని గురించి పని చెయ్యాలి అని చెప్తున్నారు బాబా.
భగవంతుడు అర్జునునికి కూర్చొని అర్థం చేయిస్తారు. ఇతడు సంజయుడు, అర్జునుడైతే రథికుడు. అతనిలో రథ సారథి తండ్రి అయిన శివబాబా. కానీ వారు భగవంతుడు రూపం మార్చుకొని కృష్ణుని తనువులోకి వచ్చి జ్ఞానమునిచ్చారని భావిస్తారు. కానీ నిజానికి అలా కాదు. ఇప్పుడు ప్రజాపిత కూడా ఉన్నారు. త్రిమూర్తి చిత్రము ద్వారా చాలా బాగా అర్థం చేయించవచ్చు. త్రిమూర్తి పైన శివబాబా చిత్రము తప్పకుండా ఉంచాలి. వారు సూక్ష్మవతనంలోని రచన. ఈ విష్ణువు పాలనాకర్త అని పిల్లలు అర్థం చేసుకున్నారు. ప్రజాపిత బ్రహ్మ స్థాపనకర్త కావున వారి చిత్రం కూడా ఉండాలి. ఇవి చాలా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ప్రజాపిత బ్రహ్మ తప్పకుండా ఉన్నారని బుద్ధిలో ఉండాలి. విష్ణువు కూడా కావాలి. ఎవరి ద్వారా స్థాపన చేయిస్తారో వారి ద్వారానే పాలన కూడా చేయిస్తారు. బ్రహ్మ ద్వారా స్థాపన చేయిస్తారు. బ్రహ్మతో పాటు సరస్వతి మొదలైన పిల్లలు చాలామంది ఉన్నారు. వాస్తవానికి వారు కూడా పతితుల నుండి పావనంగా అవుతున్నారు. కావున సమ్మేళనాలలో ఆది సనాతన దేవీదేవతా ధర్మపు పెద్దగా జగదంబ ఉండాలి. ఎందుకంటే మాతలకు చాలా గౌరవం ఉంటుంది. జగదంబకు చాలా పెద్ద మేళా జరుగుతుంది. ఆమె జగత్పిత పుత్రిక. ఇప్పుడు ఆది సనాతన దేవీదేవతా ధర్మస్థాపన జరుగుతోంది. గీతాధ్యాయము పునరావృతమవుతోంది. ఇది అదే మహాభారత యుద్ధం ఇప్పుడు ఎదురుగా నిల్చొని ఉంది. తండ్రి కూడా చెప్తున్నారు, నేను కల్పకల్పము కల్పపు సంగమ యుగంలో భ్రష్టాచారీ ప్రపంచాన్ని శ్రేష్టాచారీ ప్రపంచంగా పరివర్తన చేసేందుకు వస్తాను. జగదంబ జ్ఞానదేవిగా మహిమ చేయబడింది. ఆమెతో పాటు జ్ఞాన గంగలు కూడా ఉన్నారు. వారికి ఈ జ్ఞానం ఎక్కడ నుండి లభించిందని వారిని అడగవచ్చు. జ్ఞాన సాగరులైన గాడ్ ఫాదర్ ఒక్కరే. వారు జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి? తప్పకుండా శరీరాన్ని తీసుకోవాల్సి వస్తుంది. కావున బ్రహ్మ ముఖ కమలము ద్వారా వినిపిస్తారు. ఈ మాతలు కూర్చొని అర్థం చేయిస్తారు. కాన్ఫరెన్స్లో వారికి గొప్ప ధర్మమేదో తెలియాలి కదా. మనం ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారమని ఎవ్వరూ భావించరు. ఈ ధర్మం ప్రాయలోపమైనప్పుడు నేను వచ్చి మళ్ళీ స్థాపన చేస్తానని తండ్రి అంటున్నారు. ఇప్పుడు దేవతా ధర్మం లేదు. మిగిలిన మూడు ధర్మాల వృద్ధి జరుగుతూ ఉంది. కనుక మళ్ళీ దేవీ దేవతా ధర్మమును తప్పకుండా స్థాపించాల్సి ఉంటుంది. తర్వాత మళ్ళీ మిగిలిన ఈ ధర్మాలేవి ఉండనే ఉండవు అని చెప్తున్నారు బాబా.
ఆది సనాతన దేవీదేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకే తండ్రి వస్తారు. శాంతి స్థాపన ఎలా అవుతుందో పిల్లలైన మీరే తెలియజేయగలరు. శాంతి సాగరులు ఒక్క పరమపిత పరమాత్మయే కనుక వారే తప్పకుండా శాంతిని స్థాపన చేస్తారు. జ్ఞానసాగరులు, సుఖసాగరులు వారే. ఓ పతిత పావన రండి, వచ్చి భారతదేశాన్ని పావన రామరాజ్యంగా చేయండి అని కూడా పాడతారు. శాంతిమయంగా అయితే వారే తయారు చేస్తారు. ఇది తండ్రి కర్తవ్యమే. మీరు వారి మతమును అనుసరిస్తే శ్రేష్ఠ పదవిని పొందుతారు. ఎవరైతే నా వారిగా అవుతారో, రాజయోగాన్ని నేర్చుకుంటారో, మరియు ఎవరైతే బాబా మేము పవిత్రంగా అయ్యి 21 జన్మలకు వారసత్వాన్ని తీసుకుంటామని పవిత్రతా ప్రతిజ్ఞను చేస్తారో వారే యజమానులుగా అవుతారు అంటున్నారు బాబా. పతితుల నుండి పావనంగా అవుతారు. పావనులైన లక్ష్మీనారాయణులే సర్వశ్రేష్ఠులు. ఇప్పుడు మళ్ళీ పావన ప్రపంచం స్థాపన జరుగుతుంది. మీరు శాంతి కొరకు సమ్మేళనాలు చేస్తున్నారు. కానీ మనుషులు శాంతి స్థాపన చేయలేరు. ఇది శాంతి సాగరుడైన తండ్రి కర్తవ్యం. సమ్మేళనాలలో గొప్ప గొప్ప వ్యక్తులు వస్తారు. చాలామంది సభ్యులుగా అవుతారు. వారికి సలహా కూడా ఇవ్వవలసి ఉంటుంది. పిల్లలను తండ్రి ప్రత్యక్షం చేస్తారు. శివబాబా పౌత్రులు, బ్రహ్మ పిల్లలు, జ్ఞానదేవీలు. వారికి భగవంతుడు జ్ఞానమునిచ్చారు. మనుష్యులైతే శాస్త్రాల జ్ఞానమును చదువుతారు. ఇలా అథారిటీతో తెలిపిస్తే ఆనందం కలుగుతుంది అంటున్నారు బాబా. యుక్తిని తప్పకుండా రచించాల్సి ఉంటుంది. ఒకవైపు వారి సమ్మేళనాలు, మరొక వైపు అత్యంత వైభవముతో మీ సమ్మేళనాలు కూడా జరగాలి. సహజంగా అర్థం చేసుకునేందుకు చిత్రాలు కూడా స్పష్టంగా ఉన్నాయి. వాటి ద్వారా వెంటనే అర్థం చేసుకుంటారు. వారి కర్తవ్యం వేరు, వీరి కర్తవ్యం వేరు. అందరూ ఒక్కటే అవ్వజాలరు. ధర్మాలన్నింటి పాత్ర వేరువేరుగా ఉంటుంది. శాంతి కొరకు పరస్పరం కలిసి కార్యమును చేస్తారు. ధర్మము ఒక శక్తి అని అంటారు. కానీ అందరికంటే శక్తివంతుడు ఎవరు? వారే వచ్చి మొదటి నంబర్ ధర్మమైన దేవీదేవతా ధర్మమును స్థాపన చేస్తారు.
ఇది పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. రోజురోజుకు పిల్లలైన మీకు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. అర్థం చేయించే శక్తి కూడా ఉంది. యోగశక్తి బాగుంటుంది. జ్ఞాని ఆత్మలే నాకు ప్రియమైన వారు బాబా అంటారు. అలాగని యోగులు ప్రియమైన వారు కాదని కాదు. ఎవరైతే జ్ఞానులుగా ఉంటారో వారు తప్పకుండా యోగులుగా కూడా ఉంటారు. యోగము పరమపిత పరమాత్మునితో జోడిస్తారు. యోగం లేకుండా ధారణ జరగదు. ఎవరికైతే యోగం ఉండదో వారికి ధారణ జరగదు. ఎందుకంటే దేహాభిమానం చాలా ఉంటుంది. అసురీ బుద్ధి గల వారిని దైవీ బుద్ధి గల వారిగా తయారు చేయాలని తండ్రి అర్థం చేయిస్తారు. రాతి బుద్ధిని బంగారు బుద్ధిగా చేయువారు తండ్రి అయిన ఈశ్వరుడు. రావణుడు వచ్చి రాతి బుద్ధి గలవారిగా చేస్తాడు. దాని పేరే అసురీ సాంప్రదాయం. దేవతల ముందుకు వెళ్ళి మాలో ఏ గుణాలు లేవు, మేము కామకులము కపటులము అని అంటారు. మాతలైన మీరు చాలా బాగా అర్థం చేయించగలరు. మురళీని నడిపించేందుకు చాలా ఉమంగం ఉండాలి. పెద్ద పెద్ద సభలలో ఇటువంటి విషయాలు తెలిపించాల్సి ఉంటుంది. మమ్మ జ్ఞానదేవి. బ్రహ్మను ఎప్పుడూ జ్ఞానదేవుడని అనరు. సరస్వతి పేరు గాయనం చేయబడింది. ఎవరికి ఏ పేరుంటుందో ఆ పేరునే పెడతారు. మాతల పేరును ప్రసిద్ధం చెయ్యాలి. చాలామంది గోపులకు చాలా దేహాభిమానం ఉంది అంటున్నారు బాబా. బ్రహ్మ కుమారీలైన మేము జ్ఞానదేవులము కామా అని అనుకుంటారు. అరే, స్వయం ఈ బ్రహ్మయే తనను తాను జ్ఞానదేవునిగా చెప్పుకోవడం లేదు. మాతలను చాలా గౌరవించాల్సి ఉంటుంది. ఈ మాతలే జీవితాన్ని పరివర్తన చేయువారు, మనుషుల నుండి దేవతలుగా చేయువారు. మాతలు ఉన్నారు, కన్యలు ఉన్నారు. అదర్ కుమారీల రహస్యమునైతే ఎవ్వరూ అర్థం చేసుకోరు. భలే వివాహితులై ఉన్న బ్రహ్మకుమారీలే కదా. ఇవి చాలా అద్భుతమైన విషయాలు. ఎవరైతే తండ్రి నుండి వారసత్వమును పొందవలసి ఉందో వారే అర్థం చేసుకుంటారు. అదృష్టంలో లేనివారు ఏమర్థం చేసుకుంటారు? హోదాలు తప్పకుండా నంబర్ వారుగా ఉన్నాయి. అక్కడ కూడా కొందరు దాసదాసీలు, కొందరు ప్రజలుగా ఉంటారు. ప్రజలు కూడా కావాలి. మనుష్య సృష్టి వృద్ధి చెందుతూ ఉంటుంది కనుక ప్రజలు కూడా వృద్ధి చెందుతూ ఉంటారు. కావున ఇటువంటి సమ్మేళనాలు జరిగినప్పుడు తమను తాము ముఖ్యులుగా భావించువారు తయారుగా ఉండాలి. జ్ఞానం లేనివారు చిన్నవారితో సమానం, అంత బుద్ధి ఉండదు.
చూచేందుకు పెద్దవారే కానీ బుద్ధి ఉండదు. అటువంటి వారు చిన్నవారే. కొందరి బుద్ధి చాలా బాగుంటుంది. ఆధారమంతా బుద్ధిపైనే ఉంది. చిన్న చిన్న వారు కూడా చాలా తీక్షణంగా వెళ్తారు. కొందరు తెలిపిస్తుంటే చాలా మధురంగా అనిపిస్తుంది. చాలా రాయల్గా సంభాషిస్తూ ఉంటారు. వీరు చాలా మంచి పిల్లలని అర్థమవుతుంది. నడవడికల ద్వారా కూడా ప్రత్యక్షమవుతారు కదా. పిల్లల నడవడికలు చాలా శ్రేష్టంగా ఉండాలి. ఎటువంటి అమర్యాదకరమైన కార్యము చేయరాదు. చెడు పేరును తెచ్చువారు ఉన్నతమైన పదవిని పొందలేరు. శివబాబా పేరును చెడుపుతున్నారంటే తెలిపించే హక్కు తండ్రికి కూడా ఉంది. అచ్చా, రాత్రి క్లాసు. జీవాత్మలమైన మనము పరమపిత పరమాత్ముని సన్ముఖంలో కూర్చొని ఉన్నామని ఇప్పుడు పిల్లలైన మీరు భావిస్తారు. దీనినే మంగళ మిలనము అని అంటారు. మంగళం భగవాను విష్ణు అని మహిమ చేస్తారు కదా. ఇప్పుడు ఇది మంగళ మిలనం కదా. భగవంతుడు విష్ణు కులపు వారసత్వమునిస్తారు. అందుకే వారిని మంగళం భగవాను విష్ణు అని అంటారు. తండ్రి జీవాత్మలతో కలిసినప్పుడు ఇది చాలా సుందరంగా ఉంటుంది. ఇప్పుడు ఈశ్వరుని నుండి మన వారసత్వాన్ని తీసుకునేందుకు ఈశ్వరీయ సంతానంగా అయ్యామని మీరు భావిస్తారు. ఈశ్వరీయ వారసత్వం తర్వాత దైవీ వారసత్వం లభిస్తుందని, అంటే స్వర్గంలో పునర్జన్మ లభిస్తుందని పిల్లలకు తెలుసు. కావున పిల్లలలో ఖుషీ పాదరస మట్టం పైకెక్కి ఉండాలి అంటున్నారు బాబా. మీ వంటి అదృష్టవంతులు లేక సౌభాగ్యశాలురైతే మరెవ్వరూ లేరు. ప్రపంచంలో బ్రాహ్మణ కులస్తులైన మీరు తప్ప మరెవ్వరూ భాగ్యశాలురుగా అవ్వజాలరు. విష్ణు కులము సెకండ్ నంబర్ అవుతుంది. అది దైవీ ఒడి. ఇప్పుడు ఇది ఈశ్వరీయ ఒడి అంటే ఇది శ్రేష్టమైనది కదా. దిల్వాడా మందిరం అనగా ఈశ్వరీయ ఒడిలోని మందిరం. అంబా మందిరం కూడా ఉంది. అది సంగమయుగ సాక్షాత్కారమును అంతంగా చేయించదు. ఈ దిల్వాడా మందిరం సంగమయుగమును సాక్షాత్కారం చేయిస్తుంది. పిల్లలు అర్థం చేసుకున్నంతగా ఇతర ఏ మానవ మాతృలు అర్థం చేసుకోలేరు. బ్రాహ్మణులైన మీకున్నంత జ్ఞానం దేవతలకు కూడా లేదు. పిల్లలకున్నంత తెలివి కూడా ఉండదు. మీరు సంగమయుగపు బ్రాహ్మణులు. వారు మిమ్ములనే బ్రాహ్మణ సో దేవత అని మహిమ చేస్తారు. బ్రాహ్మణులే దేవతలుగా అవుతారని అంటారు. అటువంటి బ్రాహ్మణులకు నమస్కారం. బ్రాహ్మణులే నరకాన్ని స్వర్గంగా తయారు చేసే సేవ చేస్తారు. అటువంటి పిల్లలకు నమస్కారం. మంచిది. Good night.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రికి ప్రియమైన వారిగా అయ్యేందుకు జ్ఞానులుగా యోగులుగా అవ్వాలి. దేహాభిమానంలోకి రాకూడదు. 2, మురళీని నడిపించే ఉత్సాహం కలిగి ఉండాలి. తమ నడవడిక ద్వారా తండ్రిని ప్రత్యక్షం చేయాలి. చాలా మధురంగా మాట్లాడాలి. వరదానము, కర్మ భోగాన్ని కర్మయోగంలోకి పరివర్తన చేసి సేవకు నిమిత్తంగా అయ్యే భాగ్యవాన్ భవ. వివరణ, శరీరం యొక్క లెక్కాచారము ఎప్పుడూ కూడా ప్రాప్తి లేక పురుషార్థ మార్గంలో విఘ్నంగా అనుభవం అవ్వరాదు. శరీరం ఎప్పుడూ కూడా సేవ నుండి వంచితంగా చేయరాదు. భాగ్యశాలి ఆత్మ కర్మభోగ సమయంలో కూడా ఏదో ఒక రకమైన సేవకు నిమిత్తంగా అవుతుంది. కర్మభోగం చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు. ఆ కథను విస్తారం చేయకండి. దానిని వర్ణించడం అనగా సమయాన్ని మరియు శక్తిని వ్యర్థంగా పోగొట్టుకోవడం. యోగీ జీవితం అంటే కర్మభోగాన్ని కర్మయోగంలోకి పరివర్తన చేసేయడం. ఇదే భాగ్యశాలి ఆత్మల గుర్తు. స్లోగన్, దృష్టిలో దయ మరియు శుభ భావన ఉంటే అభిమానము మరియు అవమానాల దృష్టి సమాప్తమైపోతుంది. అచ్చా, ఓం శాంతి.